చాలా కాలం క్రితము ఒక గురువుగారు ఉండేవారు. ఆయనకు ఒక బ్రహ్మాండమైన విద్య తెలుసు, అల్కెమీ అని, స్పర్శవేది. అదేంటంటే ఒక ఎలాంటి మెటల్ అయినా సరే బంగారుగా మార్చే ఒక అద్భుతమైన ఆర్ట్ అనమాట. ఆయన ఎవరికి చెప్పేవాళ్ళు కాదు. సో ఒక పట్నం నుంచి ఒక కుర్రాడు వెళ్ళినాడు. వెళ్ళి, గురువుగారు నేను మీకు సేవ చేయడానికే వచ్చాను, మీ గురించి చాలా విన్నాను, సేవ చేసుకునే భాగ్యం కల్పించండి అంటే, ఎందుకులే బాబు, నేను నన్ను బతుకని ఇలా ప్రకారం ఉన్నాను కదా బతకని అంటే, లేదు గురువుగారు మీ సేవ చేసుకునే భాగ్యం నాకు కలగాలి అంటే, ఇంకా సరే అని ఓకే అన్నాడు. చాలా కాలం సేవ చేస్తానే ఉన్నాడు, సంవత్సరాలు దాటాయి అనమాట. ఒకరోజు గురువుగారు సిక్ అయ్యారనమాట. ఇంకా మనోడు వదలకుండా, గురువుగారిని సొంతోళ్ళు పట్టించుకోకపోయినా మనోడు పట్టించుకొని దగ్గరుండి సేవలు చేసి, ఆయన అనుకున్నారు అబ్బా శిష్యుడు అంటే ఈ ప్రకారం ఉండాలి అని. మొత్తానికి గురువుగారి హృదయాన్ని గెలుచుకున్నాడు అనమాట. మెల్లగా కొన్నాళ్ళకి, వెంటనే కాదు, కొన్నాళ్ళకి చెప్పాడనమాట, మీరు వృద్ధాప్యంలో వస్తున్నారు గురువుగారు, మీ దగ్గర ఒక మంచి ఆర్ట్ ఉంది కదా, నాకు నేర్పించండి, నేను లోక కళ్యాణం కోసమే వాడతాను అంటే అవ్వదు అన్నాడు. నేర్పించండి నేర్పించండి అంటే మొత్తానికి సరేలే అని నేర్పించినాడు. నేర్పించిన తర్వాత వీడు ఆ రోజు రాత్రి టెస్ట్ చేశాడు. ఒక మెటల్ తీసుకొచ్చి చెక్ చేశాడు అనమాట. మంత్రం జపించి బంగారుగా మారిపోయింది. అమ్మయ్యా అనుకొని నెక్స్ట్ డే పొద్దున్నే వెళ్ళి, మిషన్ అకంప్లిష్డ్ గురువుగారు, నేను వచ్చిన పని అయిపోయింది, బై బాయ్ అన్నాడు అనమాట. ఎంత ద్రోహం చేస్తున్నావు రా అంటే, తప్పదు, నేను వచ్చిందే ఈ పనికి అన్నాడు. కానీ గురువుగారు అని పిలిచాడు. పిలిచి ఈ మంత్రం జపిస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పిల్లిని తలుచుకోవద్దు అన్నాడు. నేనెందుకు తలుచుకుంటా అని వెళ్ళిపోయినాడు. మళ్ళీ వెళ్ళి కూర్చున్నాడు ఇంట్లో, పెద్ద ఇనుప ముక్క తీసుకొచ్చాడు. ఇంకా స్పర్శవేది మంత్రం చదువుతూ ఉన్నాడు, పిల్లి గుర్తొస్తుంది. అబ్బా ఇవాళ వద్దులే అనేసి నెక్స్ట్ డే మళ్ళా మంత్రం చదువుతుంటే పిల్లి గుర్తొచ్చింది. సంవత్సరం తర్వాత మళ్ళా పిల్లి గుర్తొచ్చింది. ఇవాళ వరకు వాడు దాన్ని బంగారుగా మార్చలేకపోయాడు. అందుకే గురువుల్ని ఎప్పుడు తక్కువ అంచనా వెయ్యొద్దు. గురువులు ఊరుకనే గురువులు గారు. నమ్మక ద్రోహం అన్నది చెయ్యకూడదు. తర్వాత ఏంటంటే ఏదైనా సరే మనము ఒక కల్మషంతో ఏదైనా విద్య నేర్చుకుంటే అది సరైన టైంలో ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. కాబట్టి కక్కుర్తి అన్నది ఉండకూడదు, అత్యాశ దురాశ అన్నది ఎప్పుడు కూడా ఉండకూడదు అన్నది ఈ యొక్క నీతి కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది. Always be loyal to yourself, be loyal to your masters.